రోడ్డు మీద వెళ్తా ఉంటే సడన్గా వెనకాల నుంచి ఒక సైరన్ వినిపిస్తూ ఉంటుంది ట్రాఫిక్లో. అది అంబులెన్స్ సైరనో తెలియదు, లేదంటే ఏదైనా ఫైర్ వెహికల్ సైరనో తెలియదు, లేదంటే ఎవరైనా ఒక ఎమ్మెల్యేనో ప్రజాప్రతినిధులు, లేదంటే ఒక పోలీస్ వెహికలో, లేదంటే ఒక కలెక్టర్ వెహికలో తెలియదు. సైరన్ మాత్రం వినిపిస్తుంది. వెనక్కి చూస్తే ఎక్కడ ఆ సైరన్ ఉన్న కారు కనిపించదు. అంటే మామూలు కార్లలో కూడా ఇప్పుడు ఆ సైరన్లు పెట్టేస్తున్నారు. అది ఆ సైరన్ పెట్టేసి దానికి ఒక స్టిక్కర్ ఉంటుంది, ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ అనో. తీరా చూస్తే లోపల ఆ వ్యక్తి ఎవరో ఉండరు, ఎవరో ఫ్యామిలీ ఉంటారు. అంటే ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యే బంధువులు అంటారు, ఎమ్మెల్యే గారి బంధువులు అంటారు, లేదంటే ఎమ్మెల్సీ బంధువులు అంటారు, మంత్రి గారి బంధువులు అంటారు, లేదంటే పలానా అధికారి, పలానా కలెక్టర్ గారి ఫ్యామిలీ, పలానా జిల్లా కలెక్టర్ ఫ్యామిలీ అంటారు. నిజంగా ఇలా ఫ్యామిలీలు బంధువులు ఇలాగే ఈ సైరన్లు వేసుకుని తిరగచ్చా? చట్ట ప్రకారం అది కరెక్టేనా? ఎవరు చెప్తున్నారు? ఏ చట్టంలో ఉంది? వాస్తవానికి ఆ సైరన్ ఎవరు వాడాలి? ఏ సమయంలో వాడాలి? ఏ సందర్భంలో వాడాలి? ఈవెన్ అంబులెన్స్ కూడా, ఖాళీ అంబులెన్సు ఏ పని పాట లేకుండా రోడ్డు మీద తిరిగితే ఆ సైరన్ వేయడానికి వీల్లేదు. ఆ చట్టపరంగా కేసు అది. ఎప్పుడు ఖాళీ అంబులెన్స్ సైరన్ వేసుకెళ్ళాలి అంటే ప్రమాదంలో ఉన్న ఒక వ్యక్తిని కాపాడడానికి వెళ్లే ముందు వాళ్ళకి ఫోన్ వస్తే కనుక అప్పుడు సైరన్ వేసుకుని వెళ్ళాలి. దాంట్లో కూడా అత్యవసర సిగ్నల్స్ ఉంటాయి, నార్మల్గా వెళ్ళే సిగ్నల్స్ కూడా ఉంటాయి. మరీ సీరియస్గా పేషెంట్ ఉంటే వాళ్ళు వేసే మోగించే సైరన్ వేరు ఉంటుంది, దానికి ఎవరైనా సరే ఇమీడియట్గా దారివ్వాలి. అలాంటిది ప్రజాప్రతినిధులు ఇప్పుడు ఎమ్మెల్యేల కుటుంబాలని, ఎమ్మెల్సీల కుటుంబాలని, అధికారుల కుటుంబాలని ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో విచ్చలవిడిగా ఈ సైరన్లు అయితే వాడేస్తున్నారు. నగరం అని లేదు, పట్టణం అని లేదు, ఎక్కడ పడితే ఇక్కడ సైరన్ల మోత అయితే మోగిపోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 8 ఏళ్ల క్రితం ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం పోలీసులు, ఫైర్ సర్వీస్ వాహనాలకు, అది కూడా నేరస్తుల్ని పట్టుకునేందుకు అలాగే విపత్తులను నియంత్రించేందుకు వెళ్ళేటప్పుడు మాత్రమే సైరన్లు వాడాలి అని చెప్పి గతంలో కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. ఈ నిబంధనలను తోసిపిచ్చేసి కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు తాము మానవాతీతులు అని అనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ ట్రాఫిక్ రద్దీలో వారి వాహనం ఒక 5 నిమిషాలు ఆగడానికి సహించలేకపోతున్నారు. మిగిలిన వాళ్ళందరూ ఆగాలి అంటే మిగిలిన వాళ్ళు జనం ఎందుకు ఇంకెందుకు పనికిరాని మనుషులు వాళ్ళ ముందు, వాళ్ళే పెద్ద తోపులు అనమాట. వాళ్ళకి ఇమీడియట్గా దారి ఇచ్చేయాలి, వాళ్ళ సైరన్ వేసుకుని వెళ్ళిపోవాలి. అది అరే ఎదర కూడా మనుషులు ఉన్నారు, వాళ్ళు ఎలా దారిస్తారు, అక్కడ సిగ్నల్ పడిందని కూడా ఆలోచించరు. వెనకాల వచ్చి చెవుల్లో మోత మోగిస్తా ఉంటాడు వాడు, ఇలాగా హారన్ కొడతా ఉండి ఆ రోడ్డు మీద ఉన్న మనుషులు ఎవరిని పట్టించుకోడు. ఆ సైరన్ గల కారులో ఉన్న వ్యక్తులకు రోడ్డు మీద ఉన్న మనుషులు అందరూ ఏదో చిన్న చిన్న చీమల్లాగా పురుగుల్లాగా కనిపిస్తారేమో, నాకు అర్థం కాదు. చాలాసార్లు చూశాను అది నేను కూడా ప్రత్యక్షంగా. మినిమం సెన్స్ ఉండదు నిజంగా. వాడు ఆ కారు దింపి రోడ్డు మీద నిలబడితే వాడి భాగోతం ఏంటో అర్థమవుతుంది. అలాగే లోపల ప్రజాప్రతినిధులు పెద్ద పెద్ద అధికారులు ఉంటే ఓకే, వాళ్ళు రూల్స్ ప్రకారం వెళ్తే ఓకే, వాళ్ళని వదిలేయచ్చు. అంబులెన్స్ వెళ్తే ఓకే, వదిలేయచ్చు. ఏమీ ఉండదు. ఒక్కొక్కసారి డ్రైవర్ ఒకడే ఉంటాడు, ఎవరు ఉండరు లోపల. నేను చాలాసార్లు చూశాను అలాగా.
ఆ సైరన్ కియ్యం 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 అని మోగిస్తానే ఉంటాడు ఆ సైరన్. అటువంటి వాళ్ళని ఆపి ఇమీడియట్గా కేసులు రాస్తే కానీ ఇది ఇబ్బంది అవ్వదు. ఇటువంటి అరికట్టే పరిస్థితి ఇప్పుడు తాజాగా దీని మీదే చాలా మంది ట్రాఫిక్ రద్దీలో 5 నిమిషాలు కూడా ఉండలేకపోతున్నారు. కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేట్లు, అధికార పార్టీ నేతలు, పోలీసు ఉన్నతాధికారులు, న్యాయవాదులు విచ్చలవిడిగా సైరన్లు వాడేస్తున్నారు. ఇన్నోవా అలాగే థార్ వంటి ఖరీదైన కార్లు ఉన్న చివరకు ప్రైవేట్ ట్యాక్సీల వాళ్ళు కూడా ఈ పోలీస్ సైరన్లు మోగించేస్తున్నారట. కొందరు అధికార దర్పాన్ని ప్రదర్శిస్తుంటే మరికొందరు దీన్ని ఫ్యాషన్గా భావిస్తున్నారు. విఐపి రద్దీ మార్గాల్లో సైరన్ శబ్దంతో ప్రజల్ని రెచ్చగొడుతూ ఒక రకంగా ఈ గ్రీన్ ఛానల్ అంటారు, దాన్ని కూడా మొత్తం నాశనం చేసేస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా ఇప్పుడు విజయవాడలోనే ఎక్కువైపోయినాయి అంటే విజయవాడ, గుంటూరు, ఎందుకంటే రాజధాని ప్రాంతం కదా, ఎవరు పడితే వాళ్ళు సైరన్ మోగించేయడమే, ఎక్కడ పడితే అక్కడ సైరన్ మోగించేయడమే. అలాంటి వాళ్ళు ఎక్కడెక్కడ కేసులు రాసి ఆ వెహికల్స్ని సీజ్ చేస్తే రెండోసారి ఇలాంటివి జరగవు.